హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మా బుజ్జి కామాక్షికి రోజు ఇలా అంటే కానీ నిద్రపోదండి.
విబిఆర్ఐటియా? నెక్స్ట్ వన్ శుక్రవారం, మూడో శుక్రవారం అనుకోలేదు. వదిన చూసే ఉంటదే. నెక్స్ట్ వన్ శుక్రవారం, మూడో శుక్రవారం అనుకోలేదు. వదిన చూసే ఉంటదే. అబ్బో, అసలు మామూలుగా కాదు.
అయ్యో కామాక్షి నాయుడు.
అను కాదు, అను ఎందుకు ఆపేసినావు అను అంటది.
సో ఇలా జోకొట్టి పడుకోబెడుతూ ఉంటే మధ్యలో మా కోడలు వచ్చిందనమాట దోశలు తినిపించడానికి. దానికి చాలా ఇష్టం దోశలు అంటే కామాక్షికి, అందుకని తినిపించడానికి వచ్చింది.
ఒకసారి ఫ్యాన్ మధ్య దాని రియాక్షన్ చూడు. ఆబోదు నా
ఆ పోయింది. దిష్టి తీయమ్మ, దిష్టి తీయమ్మ, దిష్టి తీయండి అమ్మ మా కామాక్షమ్మకి.
ఫ్యాన్ తీసేసి వదిన ఇట్లా చూసి ఏంది ఫ్యాన్ తీసేసిన అన్నట్టు చూసింది ఇందాక.
సో ఇలా దోశలు తినిపించేసిన తర్వాత ఎంతసేపటికి పడుకోవట్లేదని చెప్పి పంతులు ఫస్ట్ వెళ్ళిపోతాను వెళ్ళిపోయారు.
అవును,
అది మళ్ళీ పంతుల వైపు చూసి అరుస్తుంది. అందుకని ఇంక మళ్ళీ లాభం లేదులే, మొత్తానికి దీనికి పడుకోబెడితే వెళ్తాను అని చెప్పి మళ్ళీ వచ్చి కూర్చొని దానికి సపర్యలు స్టార్ట్ చేశారు.
చేయి ఆ కుర్చీ తీసుకుపోయి ఇప్పుడు ప్రజ్ఞ. ఓయబ్బో,
బాగా బయటకు వెళ్ళి వచ్చిందంట, కాళ్ళు నొప్పులైనాయి అని చెప్పి కాళ్ళన్నీ ఒత్తుకుంటూ కూర్చున్నారనమాట దానికి. ఈయన దగ్గర కొంచెం గారాబం ఎక్కువ పోతూ ఉంటుంది. ఈయన దగ్గర, అలానే మా ప్రజ్ఞ దగ్గర, అన్నపూర్ణ దగ్గర, కోడల దగ్గర గారాలు పోతూ ఉంటుంది అనమాట అందరి దగ్గర. ఇంట్లో చిన్న పాప కదా, సో అందుకని ఇట్లా ఒళ్ళో పడుకోబెట్టుకొని జోకొడితే కానీ నిద్రపోదు అమ్మగారు. సో ఫైనల్గా తండ్రి కూతురు ఇద్దరు కష్టపడి కష్టపడి కామాక్షిని పడుకోబెట్టేశారనమాట. సో ఇదండి మా కామాక్షికి నిద్రపుచ్చే విభాగం. So please friends, like, share and subscribe my channel.
మెడ అయిపోయింది, తల అయిపోయింది, ఇప్పుడు వీపు, వీపులు నడుములు అన్ని నిమరాలి మనం. ఓయమ్మో, కూర్చుంటాగు. I love you. ఇప్పుడు వస్తుంది ఆమెకు నిద్ర. ఇలా అది సంగతి.
ఓమా, నిద్ర రావట్లేదా? ఏమైంది? దోశలు కావాలా? పిండి అయిపోయింది మా, రేపు మళ్ళీ నానబెట్టుకుందాంలే. మళ్ళీ రేపు పెసరట్టు చేసుకుందామా? కొంచెం డిఫరెంట్గా ఈ వారం పెసరట్లు పోసుకుందాం. మళ్ళీ ఎందుకే?
ఉందా ఇంకోటి పోసేది పెట్టిన.
అలా వీడియో తీసారు.
ఇది చూడండి, దానికి కావాలని తెచ్చుకొని దీన్ని తినిపిస్తుంది. అదేమో జిరాఫీ లాగా మెడెత్తుతుంది, మెడెత్తుతా ఉంటుంది, ఎంత కావాలంటే అంత.
జిరాఫే, ఓ జిరాఫే.
తింటుంది. అక్కడ నాన్నతో రుద్దించుకుంటుంది, ఇక్కడ వదినతో తింటు- తింటుంది. ప్రిన్సెస్ ట్రీట్మెంట్ మా ఇంట్లో దీనికే బేసిక్గా.
సన్న కూషు,
ఒకరు రుద్దుతారు, ఒకరు పడుకోబెడతారు, ఒకరు తినిపిస్తారు.
సన్న కూషు. ఏం కూషు ఆగేదా కూషులు?
మంచిగా కులు పొద్దాన అన్నట్టు చూస్తున్నాను.
కామాక్షి, కామాక్షి
కాదు, అట్లా వేసి చూసావా? కులు పొద్దాన అన్నట్టు చూసి బేకంతా.
నాకు సతాయించి సతాయించి పండుకోబెడతాడు.
అది హాయిగా లేవని కూడా లేవదు మళ్ళీ.
అదే కదా.
కుక్కర్ రెండు నిమిషాలు. నేను ఎందుకు లేపినా?
ఏమైందమ్మా? హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మా కామాక్షమ్మ గారి ముద్దులు చూసారా పంతులు గారితో? కాళ్ళు నొప్పులు అవుతున్నాయంట అమ్మగారికి పాపం.
ఏడుకోయినవి కాలు నొప్పులు అయితేనే.
ఏమన్నా గడ్డి తింటా నీకు బయటకు పోయినావా కామాక్షి? ఓబ్బో, అసలు మామూలు గారాలు కాదు. అదృష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్ ఇట్లా మంచిగా.
మా నాన్న ఒక సాధు సన్యాసి లాగా తెల్లటి పంచ మీద ఆరెంజ్ కప్పుకో.
పైన ఏదైనా కప్పుకోరా, లేదా అక్కడి నుంచి లే నువ్వు, నువ్వు అక్కడి నుంచి లే. ఏహే లే.
మా నాన్న ప్రేమను మొత్తం దొంగిచ్చేసింది, దొంగతనం చేసి బ్యాక్గ్రౌండ్.
ఆ గారాల పట్టి ఇట్లా ఆయనతో మంచిగా జో కొట్టించుకొని కొట్టించుకొని ఎట్లా పండుకుందో చూడండి బుజ్జి కామాక్షి.
నా ప్రేమ మొత్తం. చిట్టి తల్లి జోజోరి బెగ్గర లో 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 తల్లి జోజోరి బంగారు తల్లి జోజో, బుజ్జి తల్లి జోజో, బంగారు కామాక్షి జోజో. పడుకోబెడుతుంటే పడుకో కామాక్షి.
తిరుగు ఇటు తిరుగు.
జో జో జో.